Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నాకు ఇప్పటికీ డౌట్ ఏంటంటే, బిగ్ బాస్ నుంచి ఇద్దరు ఫ్రెండ్స్ కదా, బిఫోర్ బిగ్ బాస్ ఇద్దరికి ఇద్దరికి పరిచయం లేదు, కానీ almost 1 year
యాహ్! అస్సలు లేదు. Yeah! It's been a year almost.
Yeah! అవును.
1 year అయిపోయిందిరా.
అబ్బో! అప్పుడే.
స్కేరీ.
ఇప్పుడే కదా వచ్చాం బిగ్ బాస్ నుంచి.
మొన్నే కదా వచ్చా అనిపిస్తుంది.
అదే. ఆ!
యాహ్!
కదా.
ఆ!
యాహ్!
సో మరి ఇప్పుడు ఒకరి కోసం ఒకరికి ఏం తెలుసో నాకు తెలుసుకోవాలని ఉంది.
ఏం తెలుసు?
ఏం తెలుసు?
ఏం తెలుసు అంటే 365 డేస్ ఆల్మోస్ట్, కానీ ఒక 90 డేస్ ఇద్దరు ఒకే దగ్గర గడిపారు.
యాక్చువల్లీ 365 డేస్ కంటే ఆ హౌస్‌లోనే ఎక్కువ తెలుసు.
అవును.
ఎందుకంటే there is no other ఇంకొక ఆప్షన్ లేదు కదా మాట్లాడడం తప్ప.
నో. కరెక్ట్.
సో
ఇద్దరికిద్దరు అసలు బాండింగ్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ బాండింగ్ చెప్పాలి.
నేను నైనిక పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తా. నైనిక నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పమనండి.
అవునా? ఓకే డన్ అయితే. వావ్.
నైనిక నాకు తెలుసు. You know what, మేము వెళ్ళే ముందు దిస్ వస్తాయి కదా, they are going to a house అని చెప్పి, like then I think she saw my, నేనేమో యంగ్ ఎవరున్నారు అని చూస్తున్నాను అప్పుడు నాతో పాటు నా ఇది I saw her, but Nainika also saw me and she thought we'll be friends.
హ్మ్.
I think she'll be my friend in the house and that's what happened.
yeah!
అట్లా జరిగింది.
అలా ఫ్రెండ్షిప్ అలా స్టార్ట్
యెస్.
అలా
అయింది.
కరెక్ట్. నేను జస్ట్ చూసాను.
అనుకున్నారు.
I was like okay. తనే నా బెస్ట్ ఫ్రెండ్ ఉంటది హౌస్‌లో. I know I will bond with her only.
Yeah!
అలానే జరిగింది.
యాహ్!
కానీ ఇద్దరిది అలా అనుకోని ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఆ!
కానీ క్లోజ్నెస్ అనేది ఏ పాయింట్ నుంచి ఇద్దరికి స్ట్రాంగ్ గా బాండ్ స్టార్ట్ అయింది?
తిను చీఫ్ అయినప్పుడు I went to her clan.
She showed trust నా మీద.
Yeah!
తన ఒక్క you were the only one who showed.
Yeah! For the first one I went. And then మేము ఏమవుతుండే అంటే night times, because there was మా టీమ్‌లో ఆదిత్య అండ్ నబీల్ ఉండే.
చాలా నమ్మకం. ఆ!
వాళ్ళిద్దరు బాండ్ అయిపోయారు.
అవును.
మేము ముగ్గురమే ఉండే అమ్మాయిలం. నేను, Vishnu and Nainika. So we used to like night ఎంతసేపు మాట్లాడుకున్నాం we don't know time.
Talk a lot.
But ఏదో ర్యాండమ్‌గా ఎప్పుడో జరిగిన జోక్‌ని గుర్తు చేసుకొని నవ్వేవాళ్ళం.
<giggles> <chuckles> అంతే.
So that's how we bonded we 3.
Then Bigg Boss used to be గుసగుసలు ఆడకండి.
Yeah! గుసగుసలాడకండి.
<laughs> అంతే.
<laughs> గుసగుసలాడుతున్నాం. యాహ్!
బిగ్ బాస్ చెప్పేవాళ్ళ?
యాహ్!
అవును.
సో అలా మొదలైన bond.
Yeah!
హ్మ్.
Also some devotional connection ఉండే నాకు విష్ణుకి అండ్ నైనికాకి. We were all Krishna bhakts.
అవును.
So ఆ టైమ్‌లో Yeah!
They made me a Krishna bhakt. అదే.
సో మేమిద్దరం అలా కనెక్ట్ అయ్యాక spiritually we all got connected.
స్పిరిచ్యువల్లీ ఆ!
So అట్లా.
నాకు ఇప్పుడు ఓకే అర్థమైంది. కృష్ణుడు అంటే ఎందుకు ఇష్టం ఇద్దరికి చెప్పాలి.
ఎందుకు? He is everything.
ఎందుకా?
Krishna is everything. He is father, he is brother, he is friend, he is everything. అంటే if you అంటే I don't see Krishna as God అని కాదు. I talk to him like ఒక నేను అట్లా ఫ్రెండ్‌తో ఎలా మాట్లాడుతానో అలా మాట్లాడుకుంటాను అనమాట.
హ్మ్.
Like if I need any guidance, there is some way he shows that guidance. మనం యూనివర్స్ అంటాం కదా! అట్లా that's how Krishna is for me. So he is everything for yeah!
Super.
నాకైతే నేను అంటే ఇట్లా నేను ఇంత అలా స్పిరిచువల్ ఉండేది కాదు. I used to be okay. Normal temple కూడా వెళ్ళడం చాలా తక్కువ, చాలా తక్కువ. కానీ after I got to know about Krishna, ఆ తర్వాత బయటికి వచ్చాక కూడా 1 మంత్ నేమో ఓకే. ఏముందిలే. కానీ ఒకరోజు ఇట్లా ఏడుస్తూనే ఉన్నా, ఏడుస్తూనే మమ్మీకి చెప్పాను. మమ్మీతో కూడా గొడవ అయింది. అండ్ మమ్మీకి చెప్పా, మమ్మీ ఒకసారి ఇస్కాన్ పోదామా ప్లీజ్? నాకు I don't know why I feel like Krishna is calling me. నాకు చూడాలని ఉంది ఆయనకి. Just I want to see him అని వెళ్ళాం ఇస్కాన్‌కి. మొహం చూసాక క్రయింగ్ ఓన్లీ. ఒక 1 అవర్ ఆరతి అవుతది అక్కడ. ఏడుస్తూనే ఉన్నా, ఏడుస్తూనే ఉన్నా, ఏడుస్తూనే ఉన్నా. ఆ తర్వాత నాకు రియలైజ్ అయింది that okay. అది ఆ ఫెయిత్ పెడితే ఆ ఎనర్జీ కూడా మనకి we can feel that divinity, we can feel that energy అని నాకు అర్థమైంది.
Yeah!
ఆ తర్వాత ఇంకా అంతే, సీతు ఎలాగా కృష్ణ కృష్ణ అవుతూ ఉంటది. నేను కూడా.
<chuckles>
So, Krishna is some type that ఆయనే he will only pull you towards him.
He pulls him. No, even I was not interested in going. నేను బేసికల్‌గా సాయిబాబా అలా నమ్ముతూ ఉండేదాన్ని.
ఆ!
I used to believe, but not like on that level. But when my friends were like Vrindavan ఎళ్దాము అంటే, I was like నేను ఢిల్లీకి వెళ్తాను, బృందావన్‌కి రాను రాను అంటే they was like forcefully took me.
హ్మ్.
సడెన్‌గా ఎర్లీ మార్నింగ్ 5:00 ట్రైన్ అండ్ 3:00 ఆఫీస్ అయిపోయింది. I boarded the train at 5:00. Next day morning I went to Vrindavan. And once I went to Vrindavan, I think it was his leela only that pulled me inside. So ఇంకా there was never going back.
హ్మ్. Yeah!
So ఇప్పుడు కూడా కృష్ణుడు మన మధ్యలోనే ఉన్నట్టున్నారు.
అవును.
Yeah! We are
అందుకే మనం
Yes.
still talking about
Yes.
Krishna గురించి మాట్లాడుకుంటున్నాం.
ఎక్కువ సేపు మాట్లాడుకున్నాం.
<laughs>
Yeah!
Super. So అలా స్టార్ట్ అయింది. కానీ సీతు ఫేవరెట్ ఫుడ్ ఏంటి? ఫేవరెట్ కలర్ ఏంటి? ఫేవరెట్ స్పాట్స్ ఏంటి? తన మైండ్ సెట్ ఎలా ఉంటుంది నైనిక?
I think ఇంటి వంట is her favourite. Mom, whatever mom cooks.
Whatever I cook or my mom cooks is my favourite.
ఆ! yes.
Yeah!
Super. And తన colour కానీ తన
Colour
Guess చేయరా, నాకు తెలుసు నాకు favourite colour. I told you.
ఛ!
There's that the color is on my body.
<laughs> ఏ తూచి తూచిది.
<laughs>
వైటా?
No.
బ్లాకా?
Yeah!
Black.
Black is
Okay.
తను ఎలా ఉంటారు బేసిక్గా, తన నేచర్ ఎలా ఉంటుంది సీతుది?
I think నేను ఇది 'బిగ్ బాస్‌లో' కూడా చెప్పా. చాలా మంది <clears throat> ఏంటి కన్‌ఫ్యూజ్ అవుతారు. తప్పుగా ఆలోచిస్తారు that she is very rude or arrogant ఇట్లా, ఇట్లా, ఇట్లా.
Face value.
కానీ సీతు నో <chuckles> కానీ she is the sweetest person.
<laughs> Rude.
అంటే తనకి మదర్‌లీ ఇన్‌స్టింక్ట్స్ చాలా ఉన్నాయి.
Yeah!
అందరి కోసం చేసేస్తూ ఉంటది. She is such a kind, polite person. So, ఎవరైనా ఉంటే అది ఒక 1 మినిట్ ఇంట్రొడక్షన్ అయినా, ఒక 1 మంత్ ఇంట్రొడక్షన్ అయినా she will treat them equally and ఏం తక్కువ అవ్వకూడదు అని చూస్తూ ఉంటది. She is very helping. Very humble, very humble.
Seethu <laughs> సిగ్గొస్తుంది.
నాకెలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియదు. సిగ్గొస్తుంది.
ఆ!
ఫస్ట్ టైమ్ నిజంగా అంటే తనని బేబీ ఫిల్మ్‌లో చూసిన తర్వాత బయట వచ్చిన తర్వాత అందరూ కూడా సీతు అనగానే బేబీ సినిమాలో సీత.
ఆ!
అమ్మో! చాలా మంది బయట మీరు బేబీ సినిమాలో చేశారు సీత గారే కదా! అని నన్ను అడిగేవాళ్ళు. ఏ లేదండి.
There are lot of people ask me, "You look like me" అని చెప్పి.
okay.
Lot of people message me.
<laughs>
మీరు ఇంకొక ఆవిడ ఉంటది. Some girl from not from here.
హ్మ్.
నాలాగా మీలాగా ఉండి నన్న కర్లీ ఉన్నోళ్ళందరికీ సేమ్ ఉంటారని మీరు ఎలా?
<laughs>
<laughs> సో, బయటికెళ్తే కొన్ని కొన్ని షాపింగ్ మాల్స్‌లో వెళ్ళేటప్పుడు అక్కడ షూట్ చేసేటప్పుడు బేబీ సినిమాలో మీరు యాక్ట్ చేశారు కదా మ్యామ్, ఆవిడే కదా అంటారు.
అయ్యో! హ్మ్.
అయ్యో! నేను ఇలా ఉన్నాను, ఆవిడ చూస్తే స్లిమ్‌గుంటారు.
<chuckles>
ఇంకా ఆవిడది లాంగ్ హెయిర్ ఉంటది. నాది షార్ట్ హెయిర్ బాబు. నేను కాదు, నేను ఓన్లీ యాంకరే. <laughs> ఈరోజు చాలా క్లారిటీ వచ్చేస్తది.
<laughs> అవును.
యాహ్!
<laughs>
నేను గైస్, నేను యాక్ట్ చేశాను.
<chuckles>
నేను.
<laughs> సూపర్బ్. సో, అది చూసిన తర్వాత అందరూ నిజంగానే అమ్మో! తనకు కొంచెం యాటిట్యూడ్ ఉంటదేమో,
Yeah!
హ్మ్.
తనకు కొంచెం కోపం ఉంటదేమో అనుకుంటారు గానీ నిజంగానే sweet heart.
Yeah!
Very, very.
Superb. And Nainika గురించి ఏం చెప్తారు? అంటే లైక్ నైనిక మా అందరికీ మాకు ఎప్పటినుండో బాగా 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 తెలుసు. బట్ ఈ 1 ఇయర్‌లో మీ ఇద్దరి మధ్య బాండ్ గాని, తన మైండ్ సెట్ గాని, తన నీ వే ఆఫ్ నేచర్ ఎలా ఉంటుంది?
Nainika is very friendly. అంటే తను ఎలా అంటే she listens to talk, not to understand చేసుకోవడానికి, not to judge. And I don't like people who are judgmental. నాకు జడ్జ్‌మెంటల్ పీపుల్ నచ్చరు. And she is one that person, you tell her anything, she'll first listen, she'll understand, but she'll never judge you. అందుకే నేను బాండ్ అయింది కూడా. I wanted her as my chief, first chief కూడా అందుకే, because there were two people, other two people. I wanted her only. నన్నే తీసుకోవాలని ఎందుకు అంటే because she listens, and that is the most amazing quality in her. అది ఎవరైనా సరే. She loves very easily. She doesn't వాళ్ళలో ఈ క్వాలిటీస్ లేవు అందుకే నేను ఇష్టపడు. I'm also like that. అంటే నేను మనిషిలో నెగెటివ్స్ చూడను ఇష్టపడడానికి.
హ్మ్.
That's how she is. తను మనిషిని దగ్గరికి వచ్చాడంటే she love them like okay, yeah, మనోళ్ళే కలిపేసుకుందాం.
హ్మ్.
మాకందరికి లెసన్స్ కావాలన్నమాట, లైఫ్ లెసన్స్.
అవును.
తర్వాత రియలైజేషన్స్ అవుతాయి.
కరెక్ట్. ఆ! అదే.
But we are very accepting, ఎవరు వచ్చినా ఓకే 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 అని. నౌ నేను కొంచెం నా age, because she's younger to me, నాకు ఈ ఏజ్ లో I'm able to understand కొంచెం distance, but I think it will take some time. ఇప్పుడు కూడా షీస్ వెరీ యాక్సెప్టింగ్. ఎవరు వచ్చినా okay, my friend, she's also my friend, they are also my friend.
<giggles>
వాళ్ళ వెనక ఈ ఒక ఇంటెన్షన్ అవన్నీ she can't read between the lines, and that comes when you're pure by heart. So that's why I love her for that.
హ్మ్.
So, అన్ని పాజిటివ్ క్వాలిటీస్ చాలా చాలా బాగున్నాయి. మరి ఏదో ఒక్క చిన్నదైనా సరే చిన్న నెగెటివ్ క్వాలిటీస్ ఉండాలి కదా! ఆ!
కలవదు.
ఎక్కువ కలవను నేను.
ఆ! అదే. <chuckles>
Because my shoots are, నాకు బ్రేక్ దొరికింది అనుకో, నేను ఇట్లా బెడ్ మీద ఇలా పడుకొని I'm very lazy when I'm not shooting బేసికల్గా.
పడుకుంటది. yeah! Yeah!
నేను నాకు సినిమాలు షూటింగ్ అప్పుడు I don't do reels also properly. They say you're not active on social media. I'm very lazy that way. నాకు నా కెమెరా ముందు ఎవరైనా డైరెక్టర్ చెప్తే షూట్ చేయడం వరకు తెలుసు. Otherwise I'm like, "Oh God, this is so much work" అని అనిపిస్తుంది.
<laughs>
So that is my negative quality.
హ్మ్.
And I think Nainika, నేను నెగిటివ్ ఏముందిరా?
అలుగుతది ఎక్కువ.
ఆ?
అలుగుతావు గమ్మునుండు. <chuckles> అలుగుతది. కొన్ని కొన్ని సార్లు. She doesn't show it on her face again.
<laughs> నేను అదే అనుకున్నా, నేను చూపించను కదా!
Oh! That's there. She'll be normal. చూపించ but I can guess it that she is because the energies నాకు అర్థం, because Nainika's energy usually నాకు తెలుసు.
హ్మ్.
సో కొంచెం అలుగుతది. అండ్ నాది అనుకుంటే she is like నాది అన్నట్టు ఉంటదన్నమాట.
Very possessive.
So very possessive friendship friend.
Very.
I have few friends like that.
<chuckles> నాదంటే నాదే అది.
<chuckles> I have like that friends. So అందుకే నాకు తెలుసు that energy shift I can understand that.
<laughs>
Yeah!
Yeah!
చూసావా?
<chuckles> అవును.
నువ్వు కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదు. హాయ్ తను ఎలా చెప్పింది అని.
అవును. <laughs>
వావ్! ఎక్సలెంట్.
Yeah!